మా అమ్మగారికి హైదరాబాద్ చూపించే క్రమంలో రాత్రిపూట హైదరాబాదు విదేశాలను తలపించే విధంగా ఎంత అందంగా ఉంటుందో చూపించడానికి తీసుకెళ్ళాను.
కేబుల్ బ్రిడ్జి మీద ఎలాంటి వాహనాలు నిలపరాదు.
మా అమ్మగారికి ఇటువంటి అందమైన ప్రదేశాలు ఎన్నో చూపించాలని చాలాసార్లు కలలు కన్నాను. కానీ అవి ఎంత ప్రయత్నించినా కానీ లేట్ అవుతుండేవి. వేగంగా గడుస్తున్న రోజులు గుర్తుకొచ్చి భయం అనిపించింది. ఇక ఎన్ని పనులున్నా కానీ వాటిని కొంత పక్కన పెట్టి అప్పుడప్పుడు మా అమ్మ జీవితంలో చూడలేకపోయిన ఈ అందమైన రంగుల ప్రపంచాన్ని దగ్గరుండి చూపించాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను. నా చిన్నప్పుడు మా అమ్మ నా కోసం పడిన ప్రతి కష్టం నా కళ్ళల్లో, నా మనసులో ఎప్పుడు మెదులుతూనే ఉంటాయి. మా అమ్మ క్షేమంగా ఉండగానే కొంతైనా రుణం తీర్చుకోవాలనే సదుద్దేశంతో మా అమ్మకి ఈ అందమైన ప్రదేశాలన్నీ చూపిస్తున్నాను. అలాగే మా అమ్మ లాంటి ఎంతోమంది అమ్మలు వారి పిల్లలు జీవితం అనే ప్రయాణంలో పరిగెడుతూ తల్లిదండ్రులను మిస్ అవుతున్నారు. వారందరూ కూడా ఎంతో కొంత సమయాన్ని కేటాయించుకొని వారి తల్లిదండ్రులు క్షేమంగా ఉండగానే వారి స్తోమతకు తగ్గ ప్రదేశాలకి తీసుకెళ్ళి ఇటువంటి మధురానుభూతులను వారికి కలిగించాలని కోరుతున్నాను.
తానననానాన, తానననా, తానన తానానా, తానననా, తానననానాన, తానననా, తానననానాన, తానననా, నానననానాన, తానననా, తానననానాన, తానననా, తానాన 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 తానననానానా.
మన కోసం వారి జీవితకాలం పరిగెడుతూ అలసిపోయిన ఆ శరీరాలకు దగ్గరుండి ఎంతో కొంత సేవ చేస్తూ వారు క్షేమంగా ఉండగానే మీ స్తోమతను బట్టి ఇటువంటి అందమైన ప్రదేశాలు చూపిస్తూ వారికి మధురానుభూతులు కలిగిస్తూ వారి యొక్క జీవితాన్ని ఆనందంగా ఉంచాలనే సదుద్దేశంతో నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మా అమ్మతో నాకు ఓ మధుర జ్ఞాపకంగా ఈ సోషల్ మీడియాలో మీ అందరితో ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. మన జీవన విధానాన్ని చూస్తూనే మన పిల్లలు పెరుగుతూ ఉంటారు. మన తల్లిదండ్రులకి మనం ఏమిస్తున్నామో వాళ్ళన్నీ గమనిస్తూ మనకు అదే ఇస్తారనే విషయాన్ని ఎవరూ ఎప్పటికీ మర్చిపోవద్దని కోరుకుంటున్నాను. మీ Uddandu.